భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఈ కాలనేమి ఏ కార్యము సాధించలేకపోయినాడు. ఒక్క వానరుని కూడా ఆపలేకపోయినాడు.
ఆపి ఉంటే ఈ పాటికి రెండవ సోదరుడు కూడా అది భరించలేక పిచ్చివాడై మరణించుండేవాడు. ఆయనను తమరు చింతించకండి పితృదేవా. నేను ఒక అమోఘ ప్రయోగమును చేయబోచున్నాను. దాని ప్రయోగమును ఇంతవరకు నేను చేయలేదు. ఏదేని ఆపత్కాలమున దానిని ప్రయోగించడం సముచితము. ఇప్పుడు సమయమాసన్నమైనది. నేను మన కులదైవమైన నికుంబళాదేవి మందిరానికి వెళ్ళి ఓ తాంత్రిక యజ్ఞాన్ని చేసేదను. దానివల్ల నాకు దేవీ రథం ప్రాప్తిస్తుంది, అజేయమైంది. కానీ తమరు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచండి. అంతఃపురములోని రాణివాస స్త్రీల నుండి నా యజ్ఞము సంపూర్ణమయ్యే వరకు నేనెక్కడున్నది ఎవరికీ తెలియకూడదు. తమరు రాక్షస సైన్యముతో పాటు మహావీర యోధులను యుద్ధానికి పంపండి. దానితో ఆ ఇద్దరు సోదరులు చిక్కుల్లో పడతారు. వారికి నా ఉనికి కూడా తెలియదు.
మేఘనాథ, నీ యోచన బహుచక్కగానున్నది. కాని ఇది యుద్ధ సమయము. శత్రువు మన రాజ్యములోనే ఉన్నాడు. అందువలన నీ రక్షణ కొరకు నీతో కొంత సైన్యమును తీసుకువెళ్ళు నాయనా.
తమరు చింతించకండి పితృదేవా. మా విశ్వాసపాత్రులైన సైనికులు నాకు కాపలా కాస్తారు. నాకు అనుజ్ఞ ఇవ్వండి. నేను తిన్నగా నికుంబళాదేవి మందిరానికి వెళ్తాను. నేటి మధ్యాహ్నముతో యజ్ఞము సంపూర్ణమవుతుంది. ఆ హోమంలో ప్రాప్తించిన దివ్యరథమును అధిరోహించి తిన్నగా యుద్ధభూమికి వెళ్తాను. తమరు శుభవార్తకి ఎదురు చూడండి పితృదేవా. నేడు సూర్యుడు ఆ ఇద్దరు సోదరుల మరణానంతరమే అస్తమిస్తాడు.
వెళ్ళు వత్స, విజయుడివై తిరిగిరా. విజయీభవ.
ప్రభు, ఒక ముఖ్యమైన సమాచారము.
ఏమా సమాచారము?
ప్రభు, నా గూఢచారులు సమాచారము తెచ్చినారు. ఆ ఇంద్రజిత్తు అర్ధరాత్రి నుండి నికుంబళాదేవి మందిరములో ఒక తాంత్రిక యజ్ఞము సాగిస్తున్నాడు.
అయినా ఏమైనది? ఆ యజ్ఞము వానిని నా నుండి కాపాడగలదా?
తమకిందలి మర్మము తెలియదు లక్ష్మణ. ఆ యజ్ఞము పూర్తయిందంటే యజ్ఞగుండము నుండి ఒక దివ్యరథము అవతరిస్తుంది. పిదప ఎంతవరకు ఇంద్రజిత్తు ఆ రథంపై కూర్చుంటాడో అంతవరకు ఇంద్రాది సకల దేవతలు ఏకమైనా కూడా వానిని పరాజితుణ్ణి చేయలేరు. వానికి బ్రహ్మదేవుడే ఆ వరమునిచ్చినాడు.
బ్రహ్మదేవుని వరమా?
అవును.
ఒకసారి ఇంద్రుడు రావణుని బందీని గావించాడు. తన వెంట తీసుకువెళ్తూ ఉన్నాడు. అప్పుడు ఇంద్రజిత్తు తనకు తెలిసిన అంతర్ధానమయ్యే మాయావిద్యను ప్రయోగించి అదృశ్య రూపములో ఇంద్రుని రథముపై నెక్కి కేవలం తన తండ్రిని మాత్రమే విడిపించలేదు. ఆ పైన ఇంద్రుని బందీని గావించి తన వెంట లంకకు తీసుకొచ్చాడు. అప్పుడు స్వర్గమంతయు అస్తవ్యస్తమైన కారణముగా బ్రహ్మదేవుడు లంకలో ప్రత్యక్షమయ్యాడు. మేఘనాథుని ఇంద్రజిత్తు నామముతో అభినందించినాడు.
ఓ మేఘనాథ, మేము నీ ప్రచండ పరాక్రమమును ప్రశంసిస్తున్నాము. నేటి నుండి నీవు ముల్లోకములలోనూ ఇంద్రజిత్తు నామముతో విఖ్యాతుడవవుతావు. దీనివలన ఇంద్రుని ఖ్యాతి ఎప్పటికీ కళంకితంగానే ఉండిపోతుంది. ఇప్పుడు స్వర్గలోకములో కార్యకలాపములు యథావిధిగా కొనసాగుటకు దేవేంద్రుని అర్థిస్తున్నాము.
పితామహ, తమరే స్వయంగా అర్థిస్తున్నారు గనక ఇంద్రుణ్ణి విడుదల చేస్తాను. అందుకు ప్రతిఫలంగా నాకేమిస్తారు?
ప్రతిఫలముగా నీవు ఏదేని వరము కోరుకో, ప్రసాదిస్తాము.
అయితే పితామహ, తమరు నా పట్ల ప్రసన్నులైతే నన్ను అమరుణ్ణి చెయ్యండి. నాకు మృత్యువే రాకూడదు.
అది అసంభవం ఇంద్రజిత్. ఎందుకంటే అది ప్రకృతి విరుద్ధమైనది. కేవలం మానవులే కాదు, దేవతలు కూడా అమరత్వమును పొందలేరు. మేము నీకొక వరమునిస్తున్నాము. ఎప్పుడైతే నీవు మీ కులదేవత నికుంబళాదేవి తాంత్రిక యజ్ఞము చేస్తావో అప్పుడు ఆ హోమగుండము నుండి ఒక దివ్యరథము ప్రభవిస్తుంది. దాని అశ్వములు మనోవేగముతో పరిగెడతాయి. అటులనే నీకు బ్రహ్మశిరోనామకాస్త్రము కూడా లభిస్తుంది. నీవా రథమును అధిరోహించినప్పుడు నిన్నెవరూ పరాజితుణ్ణి చెయ్యలేరు, వధించనూ లేరు. నా ఈ వరమును స్వీకరించవచ్చా?
నాకు సమ్మతమే.
హే ఇంద్రజిత్, నికుంబళాదేవి స్థానము చేరునప్పుడు గాని, అక్కడ హోమ సంబంధిత కార్యక్రమములు పూర్తి చేయడానికి ముందుగాని ఏ శత్రువైతే నిన్ను వధించడానికి దాడి జరుపుతాడో వాని చేతిలోనే నీ వధ జరుగుతుంది. ఇది కూడా గుర్తుంచుకో.
ప్రభు, ఈ విధముగా వాని మరణము నిశ్చయింపబడినది. ఇదే తగిన సమయము. లక్ష్మణుడు తన ముఖ్య యోధులు సైన్య సమేతముగా ఆ పర్వతములపై ఉన్న నికుంబళాదేవి మందిరంపై ఇప్పుడే దాడి జరపాలి.
అగ్రజ, నాకు అనుమతినివ్వండి. నేడే ఆ రాక్షస కుమారుని జీవితమును సమాప్తము గావించెదను.
అవశ్యం. కాని యుద్ధమును బాగా తెలివిగా చెయ్యాలి. ఆ భయంకర రాక్షసుని మాయలు నాకు తెలుసు.
అతడు బ్రహ్మాస్త్ర గ్రహీత, తెలివిగలవాడు, మాయావీ కావడంతో పాటు మహావీరుడు కూడా. ఇంద్రజిత్తు రథముపై కూర్చుని ఆకాశములో విజృంభిస్తూ ఉంటే మేఘములో మరుగుపడిపోయిన సూర్యుని వలె వాని కదలికలు మనకేమాత్రమూ తెలియవు. అందువల్ల సౌమిత్రి, నీవు వానరరాజు సుగ్రీవుడు, హనుమంతుడు, జాంబవంతురాదిగా గల యుద్ధవీరులను తీసుకువెళ్ళు. నికుంభళాదేవి మందిరం తెలుసుకోవడానికి ఏ గూఢచారినైనా పంపించు.
ప్రభు, అక్కడికి చేరుకునే మార్గము చాలా దీర్ఘముగా దుర్గమంగా ఉంటుంది. కాని నాకు తెలిసిన మార్గం ఒకటున్నది. అది చిన్నది, గుప్తమైనది. అది లక్ష్మణుని శీఘ్రముగా సేనా సమేతముగా అక్కడకు చేరుస్తుంది.
అయితే మాకు తమను వెంట పంపుటకు సంకోచముగా ఉన్నది.
ఎందులకు? తమకు నాపై విశ్వాసము లేదా?
మా సంకోచమును అన్యదా భావించకండి విభీషణ. మాకు తమపై పూర్తి విశ్వాసమున్నది. అయితే మాకిది కూడా తెలుసు, ప్రస్తుత పరిస్థితి క్లిష్టమైనది కనుక తమ ప్రాణములను ప్రమాదమునకు గురిచేయటం మాకిష్టం లేదు.
నిక్కము వచించినారు అగ్రజ, అది చాలా కష్టమైనదే. కానీ మీరు నిశ్చింతగా ఉండండి. మీ ఈ లక్ష్మణుడు ఉండగా విభీషణ మహారాజు నీడను కూడా ఎవ్వరూ తాకలేరు. గంధర్వరాజు కుబేరుడు సాక్షాత్తు ప్రత్యక్షమే నాతో చెప్పినాడు, యుద్ధంలో మేఘనాథుడు మహారాజు విభీషణునిపై యమాస్త్రమును ప్రయోగిస్తాడని. ఆ అస్త్రమునతడు వీరి కోసమే ఉంచినాడు. కుబేరుడు నాకు దానిని నిరోధించే విధానము, ఆ అస్త్రమును ఉపసంహరించు మరొక అస్త్రము గూర్చియు వివరించినాడు. అగ్రజ, తమరు నిశ్చింతులై మాకు అనుమతినివ్వండి.
మేము వీరిని నీపై నమ్మకముతో పంపిస్తున్నాను లక్ష్మణ. జ్ఞాపకముంచుకో, మేము అతడిని లంకకు రాజును చేస్తామని మాట ఇచ్చాము. ఆ వాక్కును సత్యము చేయుటకు నీవు అతడి రక్షణ కోసం నీ ప్రాణములను కూడా లక్ష్యపెట్టకూడదు.
అగ్రజ, తమరి చరణములపై ప్రమాణము చేసి చెప్తున్నాను, నేడు నేను మేఘనాథుని వధించినట్లయితే తమరికి నా ముఖమును ఎన్నటికీ చూపించను.
భీషణమైన ప్రతినలు పూనే అన్నకు ప్రణతులు చేసి నిలిచెను. రాముని దీవెన బలమై పోగా ప్రదక్షిణలే లక్ష్మణుడాచరించే.
వెళ్ళు లక్ష్మణ, విజయీభవ.
సుమిత్రానందన, అటు చూడండి. ఆ అగుపిస్తున్నదే మా నికుంభళాదేవి మందిరం. దాని ద్వారం వద్ద మేఘనాథుని వీర సైనికులు కాపలాగాస్తున్నారు. అతడు లోపలున్నాడు. అతడి రథము బయట ఉన్నది. అతడు హోమం చేస్తున్నాడు.
ఓం ఐం హ్రీం శ్రీం చాముండాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం నికుంభళాదేవ్యై నమః. ఓం ఐం హ్రీం చాముండాయ నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం చాముండాయ స్వాహ.
తమ సైన్యమును ఆజ్ఞాపించండి. ఆ కాపలాదారులపై దాడి జరపాలి. ఆ శత్రు సైన్య దళమును ఛేదించి లోపలికి వెళ్లే మార్గం చేయాలి. మహారాజా సుగ్రీవ, ఆ వెనువెంటనే తమరు తమ ప్రముఖ యోధులతో లోపలకు ప్రవేశించండి. అలా ప్రవేశించగానే మీరు వాని యజ్ఞమును విధ్వంసం చేసి అతడు తన తాంత్రిక పూజను పూర్తి చేయకుండా అవరోధం కలిగించండి. అప్పుడు మేఘనాథుడు బయటకొస్తాడు. వెంటనే లక్ష్మణ, వాణ్ణి యుద్ధమునకు ఆహ్వానించు. యుద్ధ నినాదము ప్రారంభించండి.
ఆజ్ఞ. హర హర మహాదేవ!